మానవత్వానికి నిలువుటద్దంలా సేవలు అని చెప్పుకోవచ్చు మనము. ఒకవైపు హెల్పింగ్ మైండ్స్, రెండో వైపు చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ వారు గత నెల నుండి వయోవృద్ధుడికి ఎవరూ లేకపోవడంతో ఒక నీడలాగా ఉంటూ సపరివర్యులు భోజన సదుపాయం ఆశ్రయం కల్పించడం జరిగింది. నేడు ఉదయం ఆయన స్వర్గస్థులవడంతో ఆయన యొక్క దహన సంస్కారాలు ముస్లిం సాంప్రదాయం బద్ధంగా నేడు మదనపల్లి జిఆర్టీ గ్రౌండ్ ఖబరస్థాన్ గ్రౌండ్లో చాలా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. మనం చూసుకోవచ్చు, ఒకవైపు పవిత్ర రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ మాసంలో అతను ఎవరు లేరు అని కాకుండా మేమున్నామంటూ ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వారి సంయుక్త ఆధ్వర్యంలో అతనికి దహన సంస్కారం నిర్వహించడం నిజంగా మానవత్వానికి నిలువుటద్దం మనం చెప్పుకోవచ్చు. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తా ఎవరు అనాథలు కాదు, మేమున్నామంటూ ఎల్లప్పుడూ భరోసా కల్పిస్తాం. మనము పుట్టినప్పుడు ఎలా ఉన్నా కూడా మరణం చాలా గొప్పగా పవిత్రంగా ఉండాలి. ఆ బాషా గారి ఈరోజు పార్థివదేహం కూడా అదేవిధంగా చాలా పవిత్రంగా దహన సంస్కారాలు జరిగినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.